యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియోను సాధ్యమైనంత వరకు చాలామంది బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, హిందువులకు, ప్రతి ఒక్కరికి కూడా, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ ప్రతి ఒక్కరికి చేరుకునే విధంగా దయచేసి ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క పని చేస్తే ఏంటంటే మన ఛానల్కున్న స్ట్రైక్ అనేది పోతుంది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రజ్యోతి అనేది భారతీయ జనతా పార్టీ మీద ఒక కుట్ర అనేది విషయం అనేది చింపుతా ఉన్నది, స్టార్ట్ చేసింది మళ్ళీ ఆంధ్రజ్యోతి. సో దీన్ని ప్రజలందరూ కూడా కంపల్సరీ దీన్ని గమనించాలి. ఎందుకంటే ఈరోజు మన ఆంధ్రజ్యోతి పేపర్ల మెయిన్ పేపర్ల తెలంగాణలో కాంగ్రెస్దే హవా అని రాసిండ్రు. 17 లోకసభ స్థానాల్లో 10 హస్తానికే, బీజేపీ 4, బీఆర్ఎస్ 2, మజ్లిస్ 1 అని రాసిండ్రు. ఇంకా చూడండి, ఏపీలో టీడీపీ కూటమికి ఘన విజయం, మొత్తం 25 సీట్లలో 20 గెలిచే ఛాన్స్. ఉత్తరాదిన మళ్ళీ బీజేపీ ప్రభంజనం, పలు రాష్ట్రాల్లో కమలం clean sweep, ABP C voter opinion poll. తెలంగాణలో బీజేపీ 8 సీట్లు గెలుస్తుందని నెట్వర్క్ 18 సర్వే వెల్లడి. అంటే ఈ ఏంటంటే ఇక్కడ ఒక సర్వే, ఇక్కడ ABP C voter opinion poll అనేది ఒకటి ఏం చేసిందంటే ఈ యొక్క కాంగ్రెస్కు 10 సీట్లు వస్తాయని చెప్పింది. అదే ఈ యొక్క నెట్వర్క్ 18 సర్వే ఏం చెప్పిందంటే భారతీయ జనతా పార్టీకి 8 సీట్లు వస్తాయని చెప్పింది. మరి గిది రాయలే, పైన బీజేపీ హవా అని చెప్పేసి రాయలే, కాంగ్రెస్ హవా. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి కావాలి, ఈ యొక్క ఆంధ్రజ్యోతి పేపర్కి ఇక్కడ రేవంత్ రెడ్డి కావాలి, ఆడ చంద్రబాబు కావాలి. ఈయన అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతోనే కొంత ఉంటుంది ఈయనకు. కాబట్టి కుట్ర చూడండి, ఇక్కడ రాసిన తెలంగాణలో కాంగ్రెస్ దేవా అంటే హైప్ క్రియేట్ చేయబోతాను అన్నట్టు. ఇప్పుడు కాంగ్రెస్ను గతంలో అసెంబ్లీ ఎన్నికలలో చేసినావు, ఏది నిన్ను కాదు, కేసీఆర్ చేసిన తప్పులను బట్టి అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్కు ప్రజలందరూ కూడా కాంగ్రెస్కు ఓట్లేసిండ్రు. ఇదేదో ఈయన రాసిన దాన్ని బట్టి, ఈ యొక్క ఆంధ్రజ్యోతి అయినా చేసిన దాన్ని బట్టి ఏం చేయలే. ఈ ఆంధ్రజ్యోతి అయినా పెద్ద తోపేం కాదు, పెద్ద గ్రేట్ ఏం కాదు. ఆంధ్రజ్యోతి అయినా ప్రజలు తలుచుకుంటే కేసీఆర్ బీకిండు, ఎన్నో పత్రికలు బీకినాయి, నువ్వెంత ఆంధ్రజ్యోతి? ఇది దీన్ని ఖచ్చితంగా ప్రజలందరూ దీన్ని ఖండించాలి. ఎందుకంటే స్టార్ట్ చేసిండు, ఇక కుట్ర స్టార్ట్ చేసిండు. చూడండి, ఈ ఈడెవడో రాసి వీడెవడో సర్వే చేసిండు అని 4 సీట్లు అని చెప్పేసి బీజేపీకి రాసిండు. మరి ఇక్కడ 8 సీట్లు అనేది రాయలే. ఖచ్చితంగా 12 నుంచి వెళ్ళి 14 సీట్లు రాబోతున్నాయి భారతీయ జనతా పార్టీకి. ఒక పీకుడు గారు అన్నాడు, వాడు ఆ పీకుడు గారు ఎవడనేది మీకు తెలుసు. ఆడు అన్నాడు సౌత్ ఇండియా మొత్తంలో ఒక్క సీట్ వస్తుంది అన్నాడు. సౌత్ ఇండియా మొత్తంలో ఒక్కటో రెండో సీట్లు వస్తాయి మొత్తం సౌత్ ఇండియాలో, ఎక్కడ సీట్ రాదన్నాడు బీజేపీకి. వానికి మరి మనం చెప్పాలి, చెప్పు అందుకొని పెళ్ళ పెళ్ళ చంపాలి మనం ఎన్నికలు అయిపోయినాక. ప్రజలారా, పాత చెప్పులు పడేయకండి, పాత చెప్పులు అందరు కూడా దగ్గర పెట్టుకోండి. మన ఆ ఫాల్తు నా కొడుకు, ఆ బేకారు నా కొడుకు కంపల్సరీ మన పాత చెప్పులను నానబెట్టి పెట్టండి, మంచిగా దాకాలి దెబ్బ, పండ్లన్నీ ఊసిపోవాలి. మన సత్తా ఏంటిది అనేది చూపించాలి. పండ్లు పడబడ పడబడ రాలాలి ఎన్నికలు అయిపోయినాక, రిజల్ట్స్ వచ్చినాక. సౌత్ ఇండియా ప్రజలందరూ కూడా, తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా పాత చెప్పులు దగ్గర పెట్టుకోండి, పాత చెప్పులు నానబెట్టండి మంచిగా, ఒక బకెట్లు వేసి నానబెట్టండి. కొడితే పెళ్ళ పెళ్ళ చంపితే పండ్లన్నీ ఊసిపోవాలి.
ఇక ఈయననో ఇక స్టార్ట్ చేసిండు. ఇక ఈయన ఈ పెద్ద మనిషి, ఆంధ్రజ్యోతి పెద్ద మనిషి, ఆయనకు మర్యాద ఇస్తాను మనం, ఎందుకంటే కొంచెం పెద్ద మనిషి కదా అని నేనైతే మర్యాద ఇస్తాను. ప్రస్తుతానికి మర్యాద కాపాడుకోవాలి ప్రజలందరూ కూడా. దయచేసి ఆంధ్రజ్యోతి ఆయనకు ఇది లాస్ట్ వార్నింగ్. మనం ఇక మనం ఆంధ్రజ్యోతి పత్రిక ఎమ్మడి పడాలి. మన మీద కనుక విషం చిమ్మితే ఆంధ్రజ్యోతి పత్రిక ఎమ్మడి ప్రతి ఒక్కరు పడాలి. ఎందుకంటే ఇక ఈయన ఆగడాలు ఎక్కువైపోతాను. చూడండి, తెలంగాణలో బీజేపీకి 8 సీట్లు. ఈ యొక్క నెట్వర్క్ 18 సర్వే అనేది ఫిబ్రవరి నెలాఖరి వరకు చేసిన సర్వే. అది ఫిబ్రవరి నెలాఖరు వరకు. ఇంకా ఈ మార్చిలో జరిగిన పరిణామాలను బట్టి సర్వే ఎవరు చేయలే. ఇంకా మార్చి నెల సర్వే చేయలే. ఫిబ్రవరి వరకే 8 సీట్లు. అప్పటి వరకు మన దగ్గర ఎవరు కూడా జైనింగ్స్ అనేది జరగలే. ఎంపీ అభ్యర్థుల జైనింగ్స్ ఏం జరగలేదు. మనం అప్పటి వరకు మనం 9 సీట్లు మాత్రమే ప్రకటించారు భారతీయ జనతా పార్టీ. దాంట్లో 9 సీట్లు ప్రకటించారు. ఇంకా మిగతా సీట్లు 6 సీట్లు మొన్న ప్రకటించారు. అంటే ఈ యొక్క మార్చిలో ఈ యొక్క సర్వే అనేది జరగలే. మార్చిలో సర్వే జరగకముందే మనకు 8 సీట్లు. ఏ ఒక్క మార్పులు చేర్పులు జాయినింగ్స్ కాకముందే మనకు 8 సీట్లు. అంటే ఇప్పుడు చాలా మార్పులు జరిగినాయి. అమిత్ షా గారు వచ్చిర్రు మొన్న, ఇప్పుడు మోడీ గారు రోడ్ షో ఉన్నది మల్కాజ్గిరిలో. సో ఇట్లా ఇవన్నీ కూడా మళ్ళీ మార్పులు పోతే ఏంటంటే మనం కంపల్సరీ 12 నుంచి 14 సీట్లు వచ్చే అవకాశాలు. సౌత్ ఇండియా అనేది ఒక ప్రభంజనం అవుతుంది ఈసారి. కేరళలో కూడా సీట్లు వస్తాయి, తమిళనాడులో సీట్లు వస్తాయి, ఆంధ్రాలో సీట్లు వస్తాయి. అలాగే నేను క్లియర్గా చెప్తున్నా, తెలంగాణ టాప్లో ఉంటుంది సౌత్ ఇండియాలో. కర్ణాటకలో కూడా సీట్లు వస్తాయి. కర్ణాటకలో క్లీన్ స్వీప్ చేయబోతుంది. వీళ్ళు విషాంజిముడు స్టార్ట్ చేసిర్రు. ఇలా పత్రికను మనం గుర్తుపెట్టుకోండి, భారతీయ జనతా పార్టీని డ్యామేజ్ చేసి కుట్ర చేస్తే ప్రజలారా ఆంధ్రజ్యోతి పత్రికను కూడా మనం డ్యామేజ్ చేయాల్సిందే, తప్పదు. ఆంధ్రజ్యోతి పత్రిక ఏమడి పడాలి. ఆయన రాసిండు కదా, ఆయనకు పెద్ద ఎత్తున తెలంగాణలో కాంగ్రెస్ దావా ఇంత పెద్దగా రాయాల్సిన అవసరం ఉన్నదా ప్రజలారా? ఇదెందుకు రాయలేదు మరి? తెలంగాణలో బీజేపీదే హవా అని ఎందుకు రాయలేదు? దీన్ని తీసుకోలేదు, దాన్నే తీసుకున్నాడు. ఎందుకంటే ఆయన తోపు, ఆయన చాలా తోపు కావచ్చు. ఇక ఆయన తోపు, ఆయన విశ్లేషణలో ఎక్కడ చూసినా ఆయన విశ్లేషణలో బీజేపీ అంటే కుట్రనే ఉంటుంది ఆయనకు ఎక్కడ చూసినా. కాబట్టి ప్రజలారా, ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రికలో ఇటువంటి ఏ వచ్చినా కూడా, ఇటువంటి ఈ పేపర్లలో ఎటువంటి ఏ వచ్చినా కూడా కంపల్సరీ దీన్ని తిప్పికొట్టాలి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎక్కువ స్థానాలు గెలుచుకోబోతుంది. ఇదంతా ఫేక్ న్యూస్. తెలంగాణలో కాంగ్రెస్దే హవా లేదు, బొచ్చు లేదు. ఇప్పటి వరకు సీట్లే ప్రకటించలే మొత్తం. నేను చెప్తున్నా కదా, ఆయన ఏక్ నెంబర్, కేసీఆర్ ఏక్ నెంబర్ అయితే రేవంత్ రెడ్డి 10 నెంబర్, బీఆర్ఎస్ ఏక్ నెంబర్ అయితే ఈ యొక్క కాంగ్రెస్ 10 నెంబర్. క్లియర్గా చెప్తున్నా. ఈయాటి వరకు కూడా ఏ ఒక్క ప్రజాప్రతినిధిని, గతంలో పనిచేసిన ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, మాజీ ప్రజాప్రతినిధులు ఎవరినన్నా ముట్టుకున్నదా ఈ కాంగ్రెస్? ఎటుపోయింది నీ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి మీద ఎక్కడ పోయినాయి? ఇక రేపో మాపో ఎలక్షన్ కూడా వస్తుంది, తుస్సుమంటది కథం.
ఇక నీ పథకాలు హామీలు 420 పథకాలు, 420 హామీలు ఇచ్చినావు. ఏ హామీలు నువ్వు నెరవేర్చినావు ఇయ్యటి వరకు? ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా నెరవేర్చలే. ఓ 4-5 హామీలు ఏదో నెరవేర్చి 6 గ్యారంటీలు అయిపోయినాయి అంటారు. ఇదంతా కూడా హైప్ క్రియేట్ చేయడమే. కేసీఆర్ను పండబెట్టి దొక్కుతా, పేగులు మెడలేసుకుంటా అని చెప్పి, ఏవి నువ్వు ఎక్కడ మెడలేసుకున్నావు, ఎక్కడ గోతి తీసి పాతి పెట్టినావు ఇయ్యాటి వరకు? కాబట్టి ప్రజలారా అందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలి. ముఖ్యంగా హిందువులందరికీ క్లియర్గా చెప్తా ఉన్నా, హిందువులు ప్రతి ఒక్కరూ ఐక్యత, హిందువుల ఐక్యత అనేది ఎన్నికలకు అవసరం. దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవసరం. మోడీయే మన దేశానికి రక్షణ. ఇప్పుడు టెర్రరిజం అనేది రూపుమాపింది కూడా భారతీయ జనతా పార్టీ, ఈ కేంద్ర ప్రభుత్వమే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే టెర్రరిజం మొత్తం కూడా పోయిందని కూడా మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా. దయచేసి ఇటువంటి ఫేక్ వార్తలను, ఇటువంటి ఫాల్తు వార్తలను ఎవరు కూడా నమ్మద్దు. ఈ యొక్క పత్రికలు ఇటువంటి అత్త ఏంటంటే రోజు ఇజ్జతి మనం తీయాలి. మనం కూడా మన బీజేపీ మీద ఏ విధంగానైతే విషయం చిమ్ముతుందో ఈ పత్రిక వెంబడి మనం, ఆంధ్రజ్యోతి పత్రిక వెంబడి మనం అందరం కూడా ఖచ్చితంగా అదే విధంగా పడాలని చెప్పేసి నేను పిలుపునిస్తున్నా. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.